పావురం వలె నిష్కపటులుగా ఉండాలట మనుషులు. కపటం ఉండకూడదు నీలో. అందుకే పరిశుద్ధమైన దాన్ని ఎవరికి పెట్టకూడదు? కుక్కలకు పెట్టకూడదు. ముత్యములను పందులు ఎదుట వేయకూడదు. ఎందుకంటే పందికి బురదంటే ఇష్టం, పందికి బురదంటే ఇష్టం. కాబట్టి ముత్యము లాంటి వాక్యములను ఏమంటే పందుల దగ్గరికి పోస్తే వాటికి ఏం అర్థం అవుతుందండి? మూర్ఖులకి చెబితే వాళ్ళకి ఏం అర్థం అవుతుందండి? వక్ర జనాంగానికి చెబితే ఏం అర్థం అవుతుంది? వంకర బుద్ధి గలవారికి చెబితే ఏం అర్థం అవుతుంది? ఎగతాళిగా చూస్తారు, హేళనగా మాట్లాడతారు, తప్పుగా మాట్లాడతారు. కాబట్టి పరిశుద్ధమైన వాక్యము, ముత్యము లాంటి వాక్యం అది. ఈ వాక్యముగా నీ హృదయంలో పడిందా వెంటనే నీ స్వభావం మొత్తం, నీ పంది లాంటి స్వభావం, కుక్క లాంటి.